శ్రీకాకుళం జిల్లా కలెక్టరేట్లో కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు పలు అభివృద్ధి కార్యక్రమాలపై సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమీక్షలో ఎంపీ ల్యాండ్స్, జాతీయ రహదారులు, జలజీవన్ మిషన్ పథకాలపై ఆయన అధికారులతో చర్చించారు. ఎంపీ ల్యాండ్స్ నిధులకు ప్రత్యేక గుర్తింపు తీసుకొచ్చింది తన తండ్రి దివంగత కింజరపు ఎర్రన్నాయుడు అని రామ్మోహన్ నాయుడు గుర్తు చేసుకున్నారు. ఈ నిధుల ద్వారా రోడ్లు, డ్రైనేజీలు, సోలార్ లైట్లు వంటి అనేక పనులు చేపట్టామని, ఏ సంవత్సరంలో ప్రారంభించిన పనిని అదే సంవత్సరంలో పూర్తి చేయాలనే లక్ష్యంతో ఉన్నామని తెలిపారు. నర్సన్నపేట నుంచి పాతపట్నం వరకు జాతీయ రహదారి అభివృద్ధి వల్ల ట్రాఫిక్ తగ్గిందని, అలాగే కోస్టల్ కారిడార్ ద్వారా తీరానికి అనుకొని మరో లైన్లు జాతీయ రహదారి వస్తుందని కూడా స్పష్టం చేశారు. ఇటు లాజిస్టిక్ కనెక్టివిటీ వల్ల ఆర్థికాభివృద్ధి సాధ్యమవుతుందని పేర్కొన్నారు. జిల్లాలో 180 కిలోమీటర్ల జాతీయ రహదారిపై ఉన్న బ్లాక్ స్పాట్స్ ను గుర్తించి రాత్రి వేళల్లో లైట్లు ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. అలాగే రోడ్లు అందాన్ని పెంచే పనులపై కూడా దృష్టి పెట్టాలని సూచించారు.
నమస్కారం. శ్రీకాకుళం నియోజకవర్గానికి సంబంధించి పార్లమెంటు ఎంపీ నిధుల మీద ప్రత్యేకంగా రివ్యూ పెట్టుకోవడం జరిగింది. దీనికి జిల్లా కలెక్టర్ వర్యులు, అలాగే జేసీ గారు, ఇతరత్ర డిపార్ట్మెంట్స్ నుంచి అధికారులు అందరూ కూడా పాల్గొన్నారు. శ్రీకాకుళం నియోజకవర్గంలో ఎంపీ ల్యాడ్స్కి ఒక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత మొదలుపెట్టినటువంటిది స్వర్గీయ కింజరాపు ఎర్రన్నాయుడు గారు. ఆయన పార్లమెంట్ సభ్యుడిగా అయిన తర్వాత ఎంపీ నిధుల తాలూకా యూటిలైజేషన్, దాని తాలూకా ఎఫిషియన్సీ, దాని తాలూకా ఇంపాక్ట్ పూర్తిగా అంటే నియోజకవర్గ నలుమూలల్లో కూడా ఆ వర్క్స్, ఆ ప్రభావం కనబడే విధంగా ఆయన ఎన్నో బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాలు ఎంపీ నిధుల ద్వారా చేశారు. దాన్ని స్ఫూర్తిగా తీసుకొని గత 10 సంవత్సరాలుగా నేను పార్లమెంటు సభ్యుడిగా ఉన్న కాలంలో మరి ప్రతి ఒక్క కార్యక్రమం అప్పుడు ఏ రకంగా నాయుడు గారు, ఎర్రన్నాయుడు గారు చేసేవారో అదే తరహాలో గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కడైతే ప్రభుత్వం ట్రెడిషనల్ ఫండింగ్ ద్వారా కార్యక్రమాలు చేయలేకపోతుంటుందో అలాంటి ఇమీడియట్ ఏరియాస్ని ఐడెంటిఫై చేసి ఆ కార్యక్రమాలన్నీ కూడా చేయడానికి ఎంపీ ల్యాడ్స్ యూటిలైజ్ చేశాం. చాలా సక్సెస్ఫుల్గా ఈరోజు గర్వంగా కూడా చెప్పుకోగలం. ఏ నియోజకవర్గం వెళ్ళినా, ఏ పంచాయతీ హ్యాబిటేషన్స్కి వెళ్ళినా గత 10 సంవత్సరాల్లో ఏదో ఒక కార్యక్రమం ద్వారా, ఎంపీ నిధుల కార్యక్రమం ద్వారా మేము ఆ గ్రామాలకి అన్నిటికీ కూడా అవుట్ రీచ్ పెంచుకున్నాం.
ఇప్పుడు మళ్ళీ ఈ లాస్ట్ 1 ఇయర్గా వచ్చినటువంటి 5 crores every year కూడా ఒక పార్లమెంట్ సభ్యుడికి 5 కోట్ల రూపాయలు పార్లమెంట్ నిధులు వస్తాయి. ఆ నిధుల ద్వారా ఈ రోజు ఉన్నటువంటి ప్రజెంట్ సర్కమ్స్టాన్సెస్లో మనం చూస్తున్నాం, ఎక్కువగా విలేజెస్ ఏవైతే ఉన్నాయో ఎక్స్పాండ్ అవుతున్నాయి, కొత్త కొత్త ఇల్లులు, కొత్త కొత్త కాలనీలు, కొత్త కొత్త రోడ్స్ వస్తున్నాయి. సో రోడ్స్కి సంబంధించి సీసీ రోడ్స్ కానీ, శానిటేషన్కి సంబంధించి ట్రైన్స్ కానీ, లేకపోతే బస్ కనెక్టివిటీ కోసం బస్ కాంప్లెక్సెస్ కానీ, అలాగే మనకి ఎలక్ట్రికల్ లైన్స్ కానీ, చాలామంది సోలార్ లైట్స్ కూడా కావాలని చాలా పెద్ద ఎత్తున వాళ్ళు కూడా డిమాండ్ చేస్తూ జరుగుతుంది. ఇవన్నీ డిపిఆర్ అన్ని కూడా తయారు చేసే సమయం ఇప్పుడు వచ్చింది కాబట్టి అందులో యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి బ్రహ్మాండంగా 6 లేన్ కోస్టల్ కారిడార్ మనం తయారు చేసుకుంటే ఒక పెద్ద భూమి మన ఎకనామిక్ యాక్టివిటీలో మనం జిల్లాలో మనం చూడబోతున్నాం. సో దానికి సంబంధించి హైవే మీద రివ్యూ కూడా పెట్టాం. అలాగే మరొక పక్కన మనకి భోగాపురంలో కూడా ఎయిర్పోర్ట్ మొన్ననే.